శ్రీ గురుభ్యో నమః. ఆత్మనమస్కారం. జగద్గురుడు శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇచ్చినటువంటి సందేశం. గర్భగుడిలో శివుని కానంగా వచ్చును, గర్భమందు శివుడు కానరాడు, గర్భ శివుని జోడ నేర్చును సిద్ధుండు, కాళికాంబ హంస కాళికాంబ. మనము దేవాలయాలలోనికి వెళ్ళి ఆ గర్భగుడిలో ఉండేటటువంటి శివుణ్ణి చూస్తాము, అర్చన చేస్తాము, ఆరాధన చేస్తాము, అభిషేకం చేస్తాము, మన ఈ మాంస నేత్రాలతో దర్శిస్తాం, దర్శించగలం. గర్భగుడిలో ఉండేటటువంటి శివుణ్ణి దర్శించవచ్చు. కానీ ఇక్కడ అసలైనటువంటి రహస్యం, ఆ శివుడు అంతటా ఉన్నాడు, అంతటిలో ఉండేటటువంటి వాడు నీ నీ గర్భంలో కూడా ఉన్నాడు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః. అందుచేత నీ గర్భములోనే, నీ శరీరములోనే ఉన్నాడు, వాడిని మాత్రం చూడలేరు. మరి ఎవరు చూడగలరు? నీ శరీరంలో ఉండేటటువంటి దైవాన్ని ఎవరు చూడగలరు? నీ శరీరంలో ఉండేటువంటి దైవాన్ని నువ్వే చూడగలవు. ఏ విధంగా చూడగలవు? ఎవరు చూడగలరు? మహాత్ములైనటువంటి మహాత్ములైనటువంటి ఆ గురువు శుశ్రూష చేసి, గురువు ద్వారా విద్యను అభ్యసించి ఆ సాధన చేసేవాళ్ళు చూడగలరు. ఏ గురువు దీనిని చూడగలరు? సిద్ధ గురువు చూడగలరు. ఏమిటి సిద్ధ గురువు చేస్తారు? సిద్ధ విద్య చేస్తారు. సిద్ధ విద్య చేసేటటువంటి గురువు సిద్ధ గురువు. సిద్ధ గురువు దగ్గరటువంటి దగ్గర నేర్చుకునేటటువంటి విద్య సిద్ధ విద్య. సిద్ధ విద్యను అభ్యసించేటటువంటి వారందరూ సిద్ధ విద్యార్థులు. నేను సిద్ధ విద్యార్థిని, మా గురువుగారు సిద్ధ గురువు. వారు పున్నపరెడ్డిపేట సిద్ధ యోగాశ్రమము, సిద్ధాశ్రమము వారు. అందుచేత నేను దర్శించగలను నా గర్భంలో ఉండేటటువంటి శివుణ్ణి. ఎందుకు దర్శించగలను? వారు చెప్పారు, వారు అందించినటువంటి జ్ఞానం. స్వా స్వామివారు షట్చక్ర సాధనని అందించారు. ఈ షట్చక్ర సాధనలో మన గర్భములో ఉండేటటువంటి చైతన్య శక్తి, కుండలిని శక్తి ఏదైతే ఉందో దాన్ని మనం కాంచగలం. ఇది ఎవరు చేయగలరు? సిద్ధగురుడు చేయగలరు, సిద్ధగురుడు చూపించగలరు, సిద్ధగురువు చూడగలరు సిద్ధ విద్య ద్వారా. ఆ సిద్ధ విద్యయే shatchakra సాధన, అజప సాధన, కుండలిని సాధన, ధ్యాన సాధన అనేటటువంటి పేర్లతో మనము పిలుచుకుంటాము. ఇది సిద్ధ గురువు ద్వారానే సాధ్యమవుతుంది. గర్భగుడిలో ఉండేటటువంటి దైవాన్ని అందరూ చూడగలరు, గర్భములో ఉండేటటువంటి దైవాన్ని కొందరు మాత్రమే చూడగలరు. అందుచేత ఆ కొందరిని ఆ కొందరికి మాత్రమే పుణ్యము, పురుషార్థము, ముక్తి, మోక్షం, ఐశ్వర్యం, ఆరోగ్యం, అలాగే ఆర కుండలిని యాక్టివేషన్ అయినప్పుడు అనంతమైన దివ్య శక్తులు కలుగుతాయి. అంచేత దానిని చూడడం మనం నేర్చుకోవాలి అనేటువంటి విషయాన్ని జగద్గురు శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సిద్ధ విద్య గురించి ప్రస్తావించారు.
సిద్ధ విద్య అంతటి పవిత్రమైనది కాబట్టి అందరూ కూడా సిద్ధ విద్యను నేర్చుకోవాలి అనేటటువంటి విషయాన్ని చెప్పారు. అంచేత మనమందరము కూడా సిద్ధ విద్యను నేర్చుకుంటే సిద్ధ విద్య ద్వారా మన గర్భములో ఉండేటటువంటి వైశ్వానరుణ్ణి లేకపోతే శివుణ్ణి మనం దర్శించవచ్చు, చూడవచ్చు, ఆ శక్తిని కనుగొనవచ్చు, అవగతం చేసుకోవచ్చు, అనుభూతి చెందవచ్చు. అంచేత ఆ సిద్ధ విద్యను మనం నేర్చుకోవాలని సంకల్పం చేసుకుంటూ సిద్ధ విద్య తెలిసిన వారి ద్వారా సిద్ధ విద్య తెలుసుకొని మనం కూడా పరమ పవిత్రులమవుతామని, పునీతులమవుతామని తెలియజేసుకుంటూ స్వస్తి.